చాలా గిన్నె చాలా
ఈ డైవర్స్ కాలనీ
గిన్నె
అది కాదు, సచివాలయం డైవర్స్ కాలనీ.
అందులోనే బోన్స్ ఉంటాయి. జూమ్లో నేను
బోన్స్
జూమ్
చెప్పులు వాడిన పని చేయవు చెప్పులు. బోన్స్ ఏరేరు అవి ఇప్పుడు తిరిగేశారు. ఇది
ఇదన్నీ మీకు పైన గట్రా ఉందా?
చెప్పులు వాసన వదలవు.
ఆయన అంతమంది ఇలా వీడియో తీయద్దు, నేను వెళ్తాను, ఆపండి.
ఒకప్పుడు తెచ్చాను.
దేనికి ఇది?
ఒకప్పుడు తెచ్చానంటే ఒక బాటిల్ కూడా వాళ్ళు అలా తిరిగి తిరిగి కింద పడిపోతున్నాయి తప్ప, అలా వేస్ట్గా పడుతున్నాయి తప్ప దాని మూతలు కూడా లేవు నా దగ్గర.
పూజ ఆయిల్స్ పంపించేయండి డబ్బాలు దీంట్లోనే వేసి. అమ్మ ఆలోచన చేస్తారు మీరు.
అదే కూరగాయలు అయిపోయింది సార్, సబ్బుల్లోకి వెళ్ళిపోద్దండి ఇవన్నీ.
ఒకసారి తీసే సబ్బులోకి వెళ్తే ఏమి వెళ్తున్నాయో చూస్తాం.
ఏంటంటే ఏం లేదు, ఆ డబ్బాలు ఉన్నాయి, ఆరు ఉన్నాయి సార్.
ఆరు ఉన్నాయండి.
అయినండి.
అయితే తీయండి ఒకసారి స్వామి, మీరు తీయండి.
మీకు రావడం
తీసి కింద పెట్టండి, ఒకసారి తీద్దాం.
కాదండి, ఇది డబ్బా ఇప్పుడు కాదు కదా.
ఫుల్ అండి.
అదే ఇలా ఇలా
పైన కూడా చెక్ చేద్దాం, పైన కూడా చెక్ చేద్దాం.
ఈ బదర ఇలా వచ్చి బయట తీసి కింద పెట్టింది ఒకసారి తీయండి.
తీసాను స్వామి, బయటకు తెచ్చాను సార్ ఫుల్.
ఒకసారి తీయండి.
అక్కడ నాలుగండి,
అక్కడ ఆరండి.
తొమ్మిది ఆరు పదిహేను.
పదిహేను డేగి సార్.
దీక్షని.
ఇవేనండి.
గతంలో వెళ్ళిపోయి అన్నీ తెలిపోయి దాంట్లో నేను చేస్తానండి.
ఈ మాఫియాని అరికట్టాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఊరిది.
ఇదిగోండి, దీంట్లో చూడండి, అసలు పని చేస్తారండి, పని చేస్తారు.
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు నమస్కారం అయ్యా అధికారులారా, ఎంఆర్ఓ వారికి ఫోన్ చేసి
వెంకటేశ్వర గారు ఏంటండి అది?
ఇది ఈ యొక్క కొవ్వు ఏదైతే వ్యర్థ పదార్థాలు ఉన్నాయో అన్ని కూడా ఆవు నెయ్యి ప్యాకెట్ అని చెప్పి అందులో వేసి ఇవన్నీ ప్యాక్ చేస్తారండి. ఇది మిషన్ అది. ఈ ఈ మిషన్ అది తర్వాత ఇవ్వండి.
అది పని చేస్తే మీరే చూసారు ఎలా స్క్రాప్ అయిపోయిందో
ఈ బాటిల్ మన ఊరు ఎంత దశములు అంటే ఇప్పుడు ఈ ఆవును చంపేసిన తర్వాత వీళ్ళందరూ కూడా వ్యర్థాలను తయారు చేసి ఈ బాటిల్లో నింపి ఇక్కడ ప్యాక్ ప్యాకింగ్ అయితే కవర్ అయితే ప్యాకింగ్ చేసి ఇంచక్క ఈజీగా కార్తీక మాసంలో సంవత్సరం బతుకున్న ప్రతి దేవాలయంలో కూడా ఇదే, ప్రముఖ పుణ్యక్షేత్రాలు అన్నింటిలోనే కూడా ఇదే. ఈ ఆయిల్ తయారు చేసి ఇందులో వేస్తారు.
కూడా ఇవ్వలేదండి మీకు. లేదు లేదండి, అదేం కాదు.
మరి ఇది ఎంత దేనికండి ఇది?
అయ్యే ఇదంతా వేస్ట్ అండి. అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి కూడా వేస్ట్, బయట పడేసియండి. అవి అవన్నీ వేస్ట్ అండి, బాగాలేదండి.
ఇదేంటండి
ఒకప్పుడు చేసి కొన్ని రోజులు అయిందండి మొదలెట్టి. అవి వాడి అలా ఉండదు, మీకే తెలుసు.
ఇదేంటిది?
అది సీలింగ్ మిషన్ అండి, వేస్ట్. ఎప్పుడో ఒక ఒక పది సంవత్సరాల క్రితం చేశానండి.
ఏ సీల్ ఏ సీల్ చేస్తారు దీంతో? దీంతో ఏ సీల్ చేస్తారు?
ప్యాకెట్ సీలింగ్ అండి అది. కానీ మీరు చూసారు కదా వాడుతున్నారు అసలు కాదు సార్, అది అసలు వాడుతున్నాను చూసారా?
ఇది ప్యాకెట్లు సీల్ చేసాం. అదే అదే ముఖ్యంగా ఈ విషయాన్ని పిఠాపురంలో అన్నపూర్ణ థియేటర్ వెనకాల పశు మాంసాలతో వ్యర్థ పదార్థాన్ని తయారు చేస్తున్నారని చెప్పి నాకు వైఎన్సీ వారు తెలియజేయడం జరిగింది.
సెకండ్ హ్యాండ్.
నేను హుటాహుటన ఇక్కడ చేరుకోవడం జరిగింది. దీనిపైన ఉన్నతాధికారులకు కూడా ఫోన్ చేస్తే ఎవరు కూడా స్పందించలేదు. మేము వెంటనే కూడా ఈ గదిలోకి వచ్చి సోదాలు చేస్తే భారీ ఎత్తున ఆవుల్ని చంపిన వ్యర్థాలతో మరి ఇక్కడ గోమా గో కల్తీ నెయ్యి దొరకడం జరిగింది. మేము ముఖ్యంగా వైఎన్సీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పిఠాపురం ఇంత భారీ ఎత్తున ఇదే గతంలో కూడా, ఎందుకంటే పిఠాపురం అడ్డా అయిపోయింది పశుమాంస విక్రయాలకి, అలాగే ఆవులను చంపడానికి, అలాగే ఆవుల నుంచి తీసిన పశుమాంసాలు పశువులు కల్తీ నేను ఊరంతా కూడా రాష్ట్రం అంతా కూడా వ్యాప్తి చెందడానికి పిఠాపురం అడ్డాగా అయిపోయింది. కాబట్టి దీని మీద అధికారులు ఉక్కుపాదం మోపుతేనే కానీ దీని మీద ఎటువంటి మార్పు రాదు. Compulsory deputy C M Pawan Kalyan గారు దీని మీద నివేదిక అడగాలి. ఎవరైతే అధికారులు స్పందించాలో వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ముఖ్యంగా వైఎన్సీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సమాచారం ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. యొక్క నిర్లక్ష్యం, అధికారుల యొక్క కాసులతో పూర్తిగా క్లియర్గా కనబడుతుంది. ఎంత పెద్ద మాఫియా రన్ అవుతుంటే పిఠాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్తున్నారు, ఇటువంటి పిఠాపురంలో గోహత్యలు జరగకూడదు, గోవులతో సంబంధించి ఏ అంత ఇక్కడ ఎమ్మ పవన్ కళ్యాణ్ గారు ఊరిలో ఎలా జరుగుతుంటే అధికారులకి కేవలం కాసులే కాసులు కాసులు రమ్మని చెప్పి రెండు గంటల నుంచి ఫోన్ చేస్తే కనీసం మీరు ఎవరు కూడా రాకుండా ఏడుతున్నారు. డబ్బాల నిండా ఆయిల్, ప్రముఖ పుణ్యక్షేత్రాలు అన్నీ కూడా ఇదే వ్యర్థాలు. మరి అధికారులుగా కాసులు కక్కుర్తితో ప్రతి ఉండడం వల్లే దీని మీద సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ మాఫియాకి ఈ పని జరుగుతుంది. ఆ పోయి వారు నాశనం అయిపోయారు ఎవరంటే హిందువులు, ఇది తినే ప్రజలు.
ఇది ఏ అధికారికి సంబంధించిందండి?
ఇది కంపల్సరీ కూడా ఇలాంటి జరిగినప్పుడు మున్సిపల్ కమిషనర్ ఉండాలండి, ఎంఆర్ఓ ఉండాలి, పోలీసు అధికారులు ఉండాలి, అందరూ కూడా సమన్వయంతో వీటితో. ఎందుకంటే చట్ట వ్యతిరేక పనులు, చట్ట వ్యతిరేక పనులు ఎవరు చేసినా కూడా అందరు అధికారులు కూడా సమన్వయంతో వచ్చి చర్యలు తీసుకోవాలి. కానీ ఒక్క అధికారం రావట్లేదంటే మీ దగ్గర ఎంత కాసులు ఎంత దారుణంగా వెళ్తున్నాయి అన్నది ఇక్కడ క్లియర్ గా తెలుస్తుంది. మరి దీని మీద పిఠాపురంలో భారీ ఎత్తున ఈ యొక్క దందా జరుగుతుంది.